Mysuru Kumbh Mela 2025 కర్ణాటకలో ప్రారంభమైన కుంభమేళా. కర్ణాటకలో 13వ చరిత్రాత్మక కుంభమేళా ప్రారంభమైంది. మైసూరు జిల్లా టి నరసిపురలోని కావేరి, కపిల, స్ఫటికా సరోవర నదులు కలిసే త్రివేణి సంగమంలో కుంభమేళా మొదలైంది. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొని పుణ్యస్నానాలు ఆచరించారు. రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు, సాధువులు తరలివచ్చారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం మాట్లాడారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు వెళ్లడానికి బదులుగా కర్ణాటకలో జరిగే కుంభమేళాకు హాజరు కావాలని భక్తులను కోరారు. త్రివేణి సంగమంలో భాగమైన గంగా, యమున, సరస్వతి నదులకు ఎలాగైనా దైవత్వం, స్వచ్ఛత ఆపాదించారో కావేరీ నదికి సైతం అంతే ప్రాశస్త్యముందని మన పురాణాల్లో పేర్కొన్నారు. అందుకే ప్రయాగ్ మహాకుంభ్కు వెళ్లి అక్కడ కిక్కిరిసిన జనం మధ్య ఇబ్బందులు పడే బదులు కర్ణాటకలో దక్షిణ భారత ప్రయాగ్రాజ్ వినతికెక్కిన టి నరసిపుర త్రివేణి సంగమ స్థలికి విచ్చేయండి. పుణ్యస్నానాలు ఆచరించండి. అత్యంత పటిష్టవంతంగా, భక్తులకు సౌకర్యవంతంగా ఇక్కడ కుంభమేళాకు ఏర్పాట్లు చేశాం అని భక్తులకు శివకుమార్ పిలుపునిచ్చారు.
సనాతన నిధి మా ఉచిత మొబైల్ మరియు స్మార్ట్ టీవీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.